లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. కంటికి కునుకే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. నిద్దుర కరువై సరిహద్దుల్లో పహార కాస్తావు, హద్దులు దాటిన శత్రుమూకలా హతమారుస్తావు. నా స్వేచ్ఛకు మూలం నువ్వే, నా కంటికి వెలుగువు నువ్వే. నా స్వేచ్ఛకు మూలం నువ్వే, నా కంటికి వెలుగువు నువ్వే. ఈ దేశంలో ప్రసవించే ప్రతి బిడ్డకు ఊపిరి నువ్వే. జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. కన్న తల్లిని ఉన్న ఊరిని కాదని వచ్చావు, సుఖ సంతోషం కాలదన్ని కష్టాలు వరించావు. ఏ తల్లికి పుట్టిన బిడ్డవో, ఏ ఊరికి చెందిన వాడివో, ఏ తల్లికి పుట్టిన బిడ్డవో, ఏ ఊరికి చెందిన వాడివో, భారతమాత పుత్రుడనేనని ముందు కురికేది నువ్వే. జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. ఛాతిని విరిచి ఎదురొడ్డే నీ ధైర్యం హిమాలయం, శత్రు శిబిరాలు ధ్వంసం చేసే సాహసమే ప్రళయం. నా యువతకు ప్రాణం నువ్వే, నా జనతకు ప్రేరణ నువ్వే. నా యువతకు ప్రాణం నువ్వే, నా జనతకు ప్రేరణ నువ్వే. స్వాతంత్రకే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. కంటికి కునుకే లేకుండా కనురెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాన్ నా హీరో, జై జవాన్ నా హీరో. నిద్దుర.